మహాపరిశుద్ధుడైన ప్రియ ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నా అయ్యా. ఈ ఉదయ కాలము తండ్రి అయ్యా, నీ ఆత్మ చేత మమ్మల్ని తృప్తిపరచండి, నీ శక్తి చేత మమ్మల్ని తృప్తిపరచండి అయ్యా. నీ యొక్క కార్యాలు నా జీవితంలో జరిగించండి అయ్యా. నన్ను బ్రతికించి మరలా నూతనమైన రోజును ఈ రోజు నాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఈ ఉదయకాలం 3 గంటల సమయంలో మీ పరిశుద్ధ ఆత్మ ద్వారా నన్ను బలపరచండి దేవా. అయ్యా, మీ శక్తి చేత బలపరచండి. నన్ను మాత్రమే కాదు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి అయ్యా. ప్రతి వ్యక్తిని దర్శించండి అయ్యా. నిన్నటి రోజు ఎన్నో బలహీనతలు, ఎన్నో వేదనలు, ఎన్నో శోధనలు, ఆర్థిక పరమైన ఇబ్బందులు, అనారోగ్యపరమైన ఇబ్బందులు, భరించలేని బాధలు తండ్రి, ఎవ్వరికి చెప్పుకోలేక హృదయంలో మూలుగుతూ కన్నీళ్లు కారుస్తూ నీ సన్నిధికి వచ్చి ఉన్నారు అయ్యా. మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయమున తండ్రి అద్భుతమైన ఉదయాన్ని దయచేయండి అయ్యా. ఈ రోజు మొత్తము తోడై ఉండి నడిపించండి. నిన్నటి కన్నీరు నిన్నగానే ఉండును గాక. ఈ రోజు నూతనమైన ఆత్మ ఆనందం, సంతోషాన్ని నింపండి అయ్యా. ప్రతి ఒక్కరిలో సహాయం దయచేయండి అయ్యా, బలం దయచేయండి దేవా. అయ్యా తండ్రి, ప్రతి కుటుంబాన్ని దీవించండి అయ్యా, ఆశీర్వదించండి. నీ ప్రేమ, సంతోషం, సమాధానం అనుగ్రహించండి దేవా. అయ్యా తండ్రి, ఎన్నో రోజులుగా తండ్రి జాబ్స్ కొరకు, ఎన్నో రోజులుగా తండ్రి ఎగ్జామ్స్ రాస్తూ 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 అయ్యా తండ్రి ఇక రాదేమో అని బలహీనత చెంది అయ్యా తండ్రి ఉన్న ప్రతి బిడ్డను దీవించండి, దర్శించండి తండ్రి. వారు ఏదైతే రాదు ఇక కాదు అనుకుంటున్నారు, యేసు నామములో వారి జీవితంలో నూతనమైన మొలకలు పుట్టును గాక. ఏదైతే రాదు ఇది కాదు అంటున్నారో అదే యేసు నామములో మీ ద్వారా కార్యము జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను. మీ చిత్తము ద్వారా కార్యము జరుగును గాక యేసయ్యా. ఇదిగో మీకు సమస్తము సాధ్యమే అయ్యా. శూన్యములో మీరు సృష్టిని సృష్టించిన దేవుడు అయ్యా. అసలు తండ్రి యేసయ్యా, భూమికి ఆకారం అంటే లేని సమయంలో, భూమి నిరాకారముగా ఉన్నప్పుడు, అయ్యా భూమికి ఆకారం లేనప్పుడు అయ్యా తండ్రి మీరు భూమిని అయ్యా కలుగునుగా కానగా అయ్యా భూమికి ఒక ఆకారం ఏర్పడింది అయ్యా, గోళాకారం ఏర్పడింది తండ్రి. మా జీవితంలో ఆకారం లేని మా జీవితాలకు అయ్యా తండ్రి యేసయ్యా, మంచి అనే లేని మా జీవితాలకు, ఆర్థికంగా బహు చితికిపోయిన మా జీవితాలకు అయ్యా తండ్రి ఒక ఆకారాన్ని ఇవ్వండి, ఒక ఆనందాన్ని ఇవ్వండి. మీ శక్తి చేత అభిషేకించండి, మీ సహాయం అనుగ్రహించండి అయ్యా. నీకు తెలుసు అయ్యా, నాకు ఆధారం ఎవ్వరు లేరని అయ్యా, ఒంటరిగా అయ్యా తండ్రి ఆశ్రయం ఎవ్వరు లేరని బలహీనతగా ఉందయ్యా. సహాయం చెయ్యా. ఉదయకాల ప్రార్థనలో ఏకీభవిస్తున్నానయ్యా.
నా పట్ల మీ కార్యము జరిగించండి, నా పట్ల మీ చిత్తము జరిగించండి. నేను నిన్ను కలిగి ఉండాలి, నీ నామాన్ని కలిగి ఉండాలి. అయ్యా, నీ సహాయంతో నేను వెళ్ళాలి. అయ్యా, నేను వెళ్తున్న ప్రతి పనుల్లో, అయ్యా నా ఎగ్జామ్స్ లో, నా పనుల్లో, నా ఆఫీస్లో, అయ్యా నా వ్యాపారంలో, అయ్యా మీ సహాయం అనుగ్రహించయ్యా, మీ తోడు అనుగ్రహించయ్యా, మీ ఆత్మను అనుగ్రహించయ్యా. అయ్యా డిఎస్సి రాయబోతున్నారు, అయ్యా సిఆర్టీ ఎగ్జామ్స్ రాసి ఉన్నారు, మీరు జ్ఞాపకం చేసుకొని దేవా. అనేకమైన ఎగ్జామ్స్ ఈ మధ్యలో జరుగుతూ ఉన్నాయి, మీరు కార్యము జరిగించండి. అయ్యా నీ బిడ్డలు ప్రతి ఒక్కరిని బలపరచండి అయ్యా. అయ్యా మంచి ర్యాంక్స్ అనుగ్రహించండి. అయ్యా చదువుతున్న బిడ్డలకు మంచి చదువులు ఇవ్వండి. అయ్యా మంచి జ్ఞానం ఇవ్వండి. అయ్యా చిన్న బిడ్డలను కూడా దీవించండి. క్రమంగా స్కూల్కి వెళ్ళుటకు సహాయం చేయండి. వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు ఏ బిడ్డని ఏ ఒక్కరు తండ్రి ఏసయ్యా ఏ సాతాను శక్తులు కానీ అటాక్ చేయకుండా, వారి మీద తండ్రి దుష్టుడి కండ్లు పడకుండా, అయ్యా చిన్న మొగ్గల్లోని తండ్రి అయ్యా ఆడపిల్లలను చిదిమేస్తున్న దుష్టుడి చేతుల నుంచి విడిపించండి. అయ్యా తండ్రి మీ ఆత్మ ద్వారా బలపరచండి. బిడ్డలకు తండ్రి చుట్టూ దేవదూతల కంచు వేయండి దేవా. నీకు స్తోత్రాలు. కాలేజీకి వెళ్తున్న పిల్లలు ప్రేమ అని మాయలో పడిపోయి అయ్యా తల్లిదండ్రులకు దూరం అయిపోయి అయ్యా తండ్రి అయ్యా ఇష్టానుసారంగా జీవిస్తున్న అటువంటి జీవితాలు ఉండకుండా అయ్యా అటువంటి ముసుగుల నుంచి, అటువంటి తండ్రి సాతాని క్రియల నుంచి, సాతాని యొక్క ఆలోచనల నుంచి, వాడు పెడుతున్న ప్రతి దాంట్లో నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా గర్భఫలము లేక ఎంతో మంది బాధపడుతున్నారు ఏసయ్యా. ఏసయ్యా మీ ఆత్మ ద్వారా గర్భఫలాన్ని దయచేయండి. అయ్యా ప్రతి సిస్టర్ని ముట్టండి. వారి యొక్క గర్భాన్ని కంట్రోల్ చేస్తున్న ప్రతి దురాత్మ శక్తులను లయపరచండి, దురాత్మ క్రియలను లయపరచండి దేవా. తగ్గింపుతో అడుగుతున్న ప్రతి బిడ్డకు తండ్రి గర్భాన్ని తెరవండి తండ్రి. అయ్యా లోకంలో ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. అయ్యా గర్భఫలము కొరకు ఎన్నో మోసాలు, సరోగ్రసి అని ఏదో అని ఏదో అని అయ్యా ఎన్నో మోసాలు తండ్రి జరుగుతున్నాయి. కానీ తండ్రి నువ్వే మోసము చేయని దేవుడవు, ఏ అన్యాయము చేయని దేవుడవు. కాబట్టి తండ్రి మీ సన్నిధిలో అడుగుచున్నాం, జ్ఞాపకము చేసుకోండి దేవా. ప్రతి సిస్టర్కి తండ్రి మంచి గర్భఫలాన్ని అనుగ్రహించండి. అయ్యా మీకు తెలుసు ఏ సమయంలో ఇవ్వాలో దేవా. మమ్మలను కూడా జ్ఞాపకం చేసుకోండి. సిస్టర్స్ ని జ్ఞాపకం చేసుకోండి, బ్రదర్స్ ని జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న ప్రతి లోపం యేసు నామములో సెట్ చేయబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా షుగర్ను, బీపీని, థైరాయిడ్ ని తెప్పిస్తున్న ప్రతి దురాత్మలను లయపరచండి. అయ్యా ప్రతి జబ్బుల చేత అనేక మందిని వేధిస్తూ అయ్యా మోసకరముగా తండ్రి అనేక మందిని మోసం చేస్తూ అయ్యా తండ్రి ఇదిగో ప్రతి విషయంలో హానికరమైన ఉద్దేశాలను కలిగిస్తున్న ప్రతి దురాత్మ శక్తులను లయపరచండి. ఈ సమయంలో ప్రార్థిస్తుండగా అయ్యా మీ కార్యము జరగాలి, మీ ఆత్మ చేత అభిషేకించబడాలి, మీ శక్తి చేత నింపబడాలి తండ్రి. ప్రతి ఒక్కరు నూతనమైన ఉదయములో ఆనందంతో ముందుకెళ్ళాలి. అయ్యా ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము దేవా, అప్పుడు మేము సంతోషముగా ఉంటామని దావీదు భక్తుడు అన్నట్టుగా అయ్యా ప్రతి బిడ్డను మీరు దర్శించండి. ఉదయకాలం మీ ఆత్మ చేత అభిషేకించండి. ఈ 3 గంటల ప్రార్థన అనేక మంది జీవితాల్లో అద్భుతం, ఆశ్చర్యం, ఆనందాన్ని కలుగ చేసే విధముగా ఉండుటకు సహాయం చేయండి. అయ్యా తండ్రి, ఏకీభవిస్తున్న సిస్టర్కి బ్రదర్కి ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీకు తెలుసు. అయ్యా తండ్రి యేసయ్యా, ఇదిగో తండ్రి మీరు హృదయపు లోతుని ఎరిగిన దేవుడు, హృదయ అంతరంగాల్లో చూసే దేవుడు, మూలుగులను వినే దేవుడు, కన్నీటిని వినే దేవుడు, అయా సహాయం చేసే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. కనుక సహాయం చేయండి, ఆశీర్వదించండి, తోడయుండి నడిపించండి. ప్రతి బలహీనత నుంచి అయ్యా, ప్రతి వేదన నుంచి, ప్రతి ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పుల బాధ నుంచి తండ్రి యేసయ్యా, జాబ్ లేని తనం నుంచి యేసు నామములో విడుదల కలగాలి. అయ్యా మీరు జాబ్తో నింపండి అయ్యా తండ్రి, సమృద్ధితో నింపండి. ప్రతి ఒక్క బ్రదర్ యొక్క సిస్టర్ యొక్క గిన్నె నిండి పొర్లును గాక అని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరు మీ సన్నిధిలో తండ్రి యేసయ్య నింపబడుదురు గాక అని ప్రార్థిస్తున్నాను. అయ్యా నోటి నిండా నవ్వును కలుగ చేయండి, ఆశీర్వదించండి. వారు బయటికి వెళ్తున్నప్పుడు, లోపలికి వస్తున్నప్పుడు యేసు నామములో ఆశీర్వాదం పొందుదురు గాక అని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా వారు తలగా ఉండాలి, తోకగా కాదు యేసయ్యా. అయ్యా నిండిన వారుగా ఉండాలి, ఖాళీగా కాదు యేసయ్యా. యేసయ్యా మీ స్తోత్రాలు, మీకు వందనాలు. వారు పిండి పిసుకు గిన్నె దీవించండి, వారి భూఫలమును దీవించండి, గర్భఫలమును దీవించండి, యేసు నామములో దీవించండి. ప్రతి ఒక్క హస్తాన్ని దీవించి, దర్శించి, ఆశీర్వదించి అయా సమృద్ధి అయిన మేలుల చేత నింపండి. అయ్యా తండ్రి మిమ్మల్ని స్తుతిస్తున్నా, అయ్యా మిమ్మల్ని మహిమపరుస్తున్నా, మిమ్మల్ని ఘనపరుస్తున్నాను. అయ్యా ప్రార్థన వలన సమస్తము సాధ్యమే యేసయ్యా. కనుక తండ్రి అడుగుచున్నాం, అడుగుడే మీకు ఇవ్వబడును అన్నారు. అయ్యా తండ్రి త్వరలో ప్రతి ఒక్క కుటుంబాలలో తండ్రి కలిగి ఉన్న ప్రతి ఇబ్బంది నుంచి సిద్ధపాటు కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. అయ్యా ప్రతి దాన్ని సర్దండి తండ్రి. అయ్యా ప్రతి ఒక్క తండ్రి వారి గుంతలను పూడ్చండి దేవా. యేసయ్యా వారిని సరిచేయండి అయ్యా, బలపరచండి దేవా. యేసయ్యా మీకు స్తోత్రాలు. కలిసి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి అయ్యా తండ్రి మీరు తోడై నిలవండి. అయ్యా మీరు తండ్రి వారికి సహాయకుడుగా వెళ్ళండి. వారు వెళ్తున్న ప్రతి ప్రదేశంలో, వారు ఉంటున్న ప్రతి ప్లేస్ లో, వారి ఇంటి చుట్టూ, వారి ఆఫీస్ చుట్టూ, వారి వ్యాపారం చుట్టూ, వారి జాబ్ చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల కంచె వేయండి. అయ్యా ప్రతి బిడ్డలను దీవించండి, అయ్యా ఆశీర్వదించండి. నడి నెత్తి మొదలుకొని అది అరికాలు వరకు మీ ఆత్మ చేత ప్రతి ఒక్కరు నింపబడుదురుగాక అని ప్రార్థిస్తున్నాను. మీరు అభిషేకాన్ని అనుగ్రహించండి, మీ యొక్క శక్తిని ప్రోక్షించండి.
ఏదైతే ఇంతవరకు పొందుకోనటువంటిది ఉందో యేసునామములో దానికి పొందుకోవడానికి కావలసిన మీ ఆత్మ ప్రతి బిడ్డపై కుమ్మరించబడునుగా కానీ ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, నమ్మకమైన వానికి ఏ మేలు కొదువై ఉండదు ప్రభువా. కనుక ప్రతి బిడ్డ నీ సన్నిధిలో ఆశీర్వదించబడి, నీ సన్నిధిలో అభిషేకించబడి, నూతనమైన వెలుగుతో, నూతనమైన ప్రభావంతో, నూతనమైన ఆత్మతో, నూతనమైన శక్తితో ఈ రోజు వారి దినాన్ని ప్రారంభిస్తుండగా అయ్యా గొప్ప మేలులు, గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప ఆరోగ్యం, గొప్ప శాంతి, గొప్ప సమాధానం, గొప్ప ఉజ్జీవంతో నింపబడుదురు గాక అని ప్రార్థన చేస్తూ అయ్యా ఈ ఉదయకాల తగ్గింపు ప్రార్థనను, అయ్యా అభిషేకపు ప్రార్థనను మాకు ఇచ్చినందుకు వందనాలు. మా ప్రార్థన మీరు అంగీకరించి అయ్యా తండ్రి, అయ్యా మాకు సహాయకుడవై బలమై ధైర్యమై నడిపించమని అయ్యా మమ్మల్ని మేము సంపూర్తిగా మీ పాదాల చెంత సమర్పిస్తూ ఇది మొదలుకొని అయ్యా ఇదిగో ఈ రోజు ముగింపు వరకు, నా జీవితము ముగింపు వరకు అయ్యా నీ యొక్క ఆత్మ చేత శక్తి చేత నడిపించి నీ కొరకు జీవించుటకు ఒక గొప్ప సాక్షిగా నన్ను వాడుకోమని, మమ్మల్ని వాడుకోమని మమ్మల్ని అందరినీ మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ పరిశుద్ధుడు రక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. Brothers and sisters, మీ అందరికీ praise the Lord and shalom. God bless you. మీరు ఏదైతే ప్రార్థన చేశారో నమ్మండి, విశ్వసించండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప వెలుగు, గొప్ప శక్తి, గొప్ప ఆత్మచేత నింపి ఇన్ని రోజులుగా ఉన్న నీ పరిస్థితిని అద్భుతముగా ఒక ఆకారముగా మార్చబోతూ ఉన్నాడు. నమ్మినట్లయితే విశ్వాసంతో ముందుకెళ్ళండి. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యము చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.